ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో నెట్టివేసిన సంఘటన, Tollywood ఇండస్ట్రీ మొత్తం కన్నీరు మున్నీరు అయి విచారం చెందుతున్న సంఘటన ఏదో కాదు, రాజేంద్రప్రసాద్ గారు ఆయన తన కూతురిని అకస్మాత్తుగా కోల్పోవడం. ఓ నటుడిగా సినిమా రంగంలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టి ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ నటుడిగా ఎదగడం మాత్రమే కాదు, ఓ బొమ్మరిల్లు లాంటి కుటుంబాన్ని కూడా ఏర్పరచుకొని తన కొడుకు, కూతురు, భార్య ఇలా అందరితో ఎంతో బంగారం లాంటి జీవితాన్ని, ఆనందాన్ని అనుభవిస్తున్న రాజేంద్రప్రసాద్ గారి జీవితంలో ఏర్పడ్డ అగాధం ఆయన కూతురు హఠాత్తుగా ముప్పై ఎనిమిదేళ్ల వయసులో గుండెపోటుతో కాలం చేయడం. ఆయనకి ఆయన కూతురంటే పంచప్రాణాలు. ఎంత ఇష్టమంటే కూతురికి పెళ్ళైన తర్వాత ఎక్కడ ఉంటే ఇబ్బంది పడుతుందో అని అన్ని సౌకర్యాలు సమకూర్చడం మాత్రమే కాదు, తన ఇంటికి ఎదురుగానే ఓ మూడు కోట్లు పెట్టి విల్లాను కొనుక్కించి కూతురిని ఆ ఇంట్లో ఉంచి కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉన్నారట. అంతేకాదు, ప్రతిరోజు మధ్యాహ్నం పూట తన కూతురు వంట చేసుకోకూడదని తన ఇంటి నుంచే భోజనాన్ని పంపిస్తూ ఉంటారు. అలా తన కూతురిని దగ్గరుండి చూసుకుంటున్నారు రాజేంద్రప్రసాద్ గారు. అందులోనూ రాజేంద్రప్రసాద్ గారికి విజయవాడ కనకదుర్గ అమ్మవారి మీద విపరీతమైన భక్తి. రాజేంద్రప్రసాద్ గారి కూతురు గాయత్రి సరిగ్గా విజయదశమి రోజే పుట్టింది. దాంతో ఆయన కూతురి పేరు గాయత్రి అని పెట్టుకున్నారు. యాదృచ్ఛికమో లేక దైవ నిర్ణయమో మనకు తెలియదు, కానీ విజయదశమి రోజే ఆయన కూతురు పుట్టి విజయదశమి రోజుల్లోనే తమను వదిలిపెట్టి వెళ్ళిపోయింది అంటూ రాజేంద్రప్రసాద్ గారు చిట్ట చివరిసారిగా తన కూతురి చివరి చూపు చూసుకుంటూ అంత్యక్రియల సమయంలో ఆయన మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. తండ్రిగా ఇంతకంటే నేనేం చెయ్యలేను అంటూ, చిన్నప్పుడు నా తల్లిని కోల్పోయాను, మళ్ళీ నా తల్లి మళ్ళీ నా దగ్గరికి వచ్చింది అనుకుంటే మళ్ళీ నా తల్లి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, చిట్టి తల్లి నువ్వు ఇక లేవు అంటూ కన్నీరు మున్నీరు అవుతూ కూతురి అంత్యక్రియలను జరిపించారు రాజేంద్రప్రసాద్. అయితే ఇంత దుఃఖంలో ఉన్న ఆయన కూడా ఒక పక్క భార్య బోరు బోరుమని ఏడుస్తూ ఉంటే, మరో పక్క సినిమా రంగంలోని వాళ్ళు, సన్నిహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు అందరూ పలకరించడానికి వస్తూ ఉంటే గుండె ధైర్యం చేసుకొని ఆయన తన కూతురు గురించి చెప్తూ అందరికీ ధైర్యాన్ని ఇవ్వడం, పైగా మెగాస్టార్ చిరంజీవి వంటి వారు వస్తే చిరంజీవి గారిని పట్టుకొని బోరుమని ఏడుస్తూ, ఏం జరిగిందో నాకు తెలీదు, నాకు తెలిసి నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, కానీ నా చిట్టి తల్లి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఏం చేస్తాం, దైవ నిర్ణయం, జీవితం ఇలా రాసిపెట్టి ఉంది, ఈ దశలో నేను ఉండాలని ఆ దేవుడు నిర్ణయించాడు, అందుకే ఇలా జరిగింది అంటూ ఎంతో వైరాగ్యంతో మాట్లాడుతూ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్తున్న తీరు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఓ పక్క తన కూతురు లేదని కంటతడి పెట్టుకుంటూ విలవిలలాడిపోతున్న భార్యని చూస్తూనే మరోపక్క కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని ఇచ్చే ఇంటి పెద్దగా తల్లిని కోల్పోయిన మనవరాలి చిన్న హృదయం ఎక్కడ బాధపడుతుందో అని మనవరాలి ముందు ఆయన కుంగిపోకుండా ఇంట్లో వాళ్ళకి ధైర్యం చెప్తున్న నీరు. చిట్ట చివరిసారిగా అంత్యక్రియల సమయంలో నా కూతురు విజయదశమి రోజే పుట్టింది. విజయదశమి రోజుల్లోనే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. పదేళ్ల వయసులో నేను తల్లిని కోల్పోయాను. మళ్ళీ నా కూతురు నాకు తల్లిగా పుట్టింది అనుకుంటే ఇప్పుడు మళ్ళీ తల్లిని కోల్పోయాను. ఇక నా కూతురిని పంపించేసి వస్తాను. ఇంతకంటే నా జీవితంలో నాకు మిగిలింది ఏమీ లేదు. గాయత్రి చిట్టతల్లి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా అని బోరుబోరుమని ఏడుస్తూ తేరుకుని ఆయన చివరి కార్యక్రమాలు జరిపించారు. ఏది ఏమైనప్పటికీ చిత్రసీమ రంగంలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన. నిన్న మొన్నటిదాకా తమతో కలిసి ఉన్న తమ ముద్దుల కూతురు లేదే అన్న విషయాన్ని దిగమింగుకోలేక తల్లి అల్లాడిపోతూ ఉంటే, మరోపక్క రాజేంద్రప్రసాద్ గారు కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్తూ, కొడుకుకి మనవరాలికి వచ్చిన వాళ్ళందరికీ ధైర్యాన్ని చెప్తూ ఇంటి పెద్దగా ఆయన వ్యవహరిస్తున్న తీరు, బాగా బాధని దిగమింగుకొని ఆయన ప్రవర్తిస్తున్న విధానం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. అదండి అసలు సంగతి. ఏది ఏమైనప్పటికీ రాజేంద్రప్రసాద్ గారు ఇంతటి విషాదం నుండి తేరుకోవాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.